హాయ్ అండి అందరికీ, మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చూపెడతాను ఇప్పుడు ఈరోజు. ఒకసారి చూడండి, వాటర్తోనే నదితో నదితోనే పిండి పడుతున్నాడు ఒక వ్యక్తి. ఇక్కడ రూమ్ కట్టిండు, పైనుంచి నది టర్న్ చేసిండు దాని వాటర్ను, ఇందులో రాయి పెట్టి దాంతో పిండి పడుతున్నాడు.
अरे आप तो काट के जा रखा महाराज,
నేను ఇతనికి చెప్పకుండా వచ్చినాను లోపలికి, ఆయన చూస్తున్నాడు.
आपने तो सब काट रखा है।
ఆయన పైన గింజలు పోస్తూ గోధుమలు గోధుమలు పిండి పడుతున్నాడు.
खाना पीना हो गया? आएगा, अभी आएगा थोड़ी देर में, डेढ़ बजे तक आ जाता है।
బాగా ఫాస్ట్గా తిరుగుతుంది ఇది. ఇతని టెక్నాలజీ అయితే మామూలుగా లేదు అసలు.
हाँ, शा, शाम तक छः छः सात बजे तक, सात आठ बजे तक।
ఈ రూమ్ కింది నుంచి వాటర్ సప్లై ఉంది,
हाँ हाँ हाँ, सात आठ बजे तक आराम से।
పైనుంచి వాటర్ వచ్చి ఇలా కింది నుంచి కింద ఇగో ఇలా మళ్ళీ నదిలో కలుస్తుంది అనమాట.
क्या करेगा भाई?
దీని కింద ఒక పంక లాంటిది పెట్టిండు, ఆ రాడ్ పెట్టి పంక లాంటిది పెట్టి దాని మీద.
इसलिए आने की इसलिए आने की इच्छा नहीं होती ना महाराज।